ఇంట్లో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఇంట్లో డబ్బు పొదుపు చేయలేకపోవడం, పిల్లలు స్థిరత్వం పొందలేకపోవడం, విపరీతంగా డబ్బులు ఖర్చు అవ్వటం, ఆర్థికంగా అప్పుల పాలవ్వటం, ఇవన్నీ ఇంట్లో ఎక్కువగా ఉండే సమస్యలు. అయితే ఈ సమస్యలకు ప్రధాన కారణం దారిద్ర దేవత. అయితే ఇంట్లో దారిద్ర దేవత వెళ్ళిపోయి అదృష్ట దేవత వరించాలి అంటే ఇలా చేయండి. దీనివల్ల అప్పుల బాధలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, ఉన్నత స్థాయికి చేరుకోవడం, పిల్లలు అభివృద్ధిలోకి రావడం జరుగుతుంది. అసలు ఏమి చేయాలి, ఎలాగ చేయాలి? మెంతులతో లక్ష్మీదేవికి ఇలాగ చేస్తే చాలు, ఇంట్లో డబ్బు నిలుస్తుంది. మొదట లక్ష్మీదేవికి దీపారాధన చేయాలి. నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని ఇప్పుడు చేతిలో కొద్దిగా మెంతులను తీసుకొని ఓం శ్రీ అష్టలక్ష్మీ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించి ఒక డబ్బాలో పోయాలి. ఇలాగా 28 రోజులు చేశాక 29వ రోజు ఆ మెంతులను పొడి చేసుకుని మీ వంటల్లో వాడితే మీ ఇంట్లో ఉన్న దారిద్ర్యం పోయి ఏ పని చేసినా అదృష్టం, ఐశ్వర్యం మీ వెంట వస్తుంది. ఇది లక్ష్మీదేవికి మెంతులను సమర్పించే విధానం. Okay friends, thanks for watching. Friends, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.